సంగీతం వచ్చుంటే ఎక్కడైనా అసలు ఇదే పాటకి కొదవ ఉండదన్న.
అవును, అంటే మ్యూజిక్ ఫీల్డ్లో సెటిల్ అవ్వాలనుకున్నాను అంటే పాడాలని, ఒక పాటగాడిగానే బతకాలనుకున్న వాళ్ళు సంగీతం నేర్చుకోవాలి. నేను అంటే నా ఉద్దేశం చెప్తున్నా, కొద్ది కొంతవరకైనా నేర్చుకోవాలి.
అవును,
ఎట్టి అంటే దాంట్లో కొద్దిగా అంటే సరిగమ పదనిసలు అవి, ఆ శృతి పరిజ్ఞానం అవి తెలుసుకుంటే మనం చేసే తప్పులు మనకు తెలుస్తాయి.
సర్లేశ్వరాలు ఖచ్చితంగా
అంటే ఆడియన్స్ని మనం మెస్మరైజ్ చేయొచ్చు. ఇంకా అందులో వాయిస్ కల్చర్ని ఇంప్రూవ్ చేసుకుంటే చాలా దూరం వెళ్ళొచ్చు.
అంతే. అవును, అంటే మీకు పాట అంటే ప్రాణంలా మీరు అంత ఇదిగా ఉన్నారుగా. సో మరి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కళ జాబ్ ఏమన్నా ఉందా?
అంటే జాబ్ ట్రై చేశా, నేను ప్రయత్నం చేశా కానీ రాలే.
రాలే.
ఇంకా ఫస్ట్ టైం చేసా, అప్పుడు రెండోసారి కూడా మళ్ళీ అంటున్నారు పాటల పల్లకిలో అని పెట్టి కళాకారుల్ని సమీకరించి మళ్ళీ ఉద్యమంలాగా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా ప్రయత్నం జరుగుతుంది.
ఓకే,
ఆ ప్రయత్నంలో కూడా ఉన్నాను. కళాకారుడై పుట్టినందుకు కుమిలేటోళ్ళు ఎందరో అన్నాం కదా.
అవును, నిజంగా చాలా.
సో మనం అద్భుతంగా మనం మనలో ఉన్న కళని రోజు ప్రజల ముందు పంచవచ్చు.
అవును, ఖచ్చితంగా ఉంటుందన్న.
ఎక్కడో నలిగిపోవాల్సిన అవసరం లేదు, చాలా హ్యాపీగా ఉంటాం.
అవును అవును,
మనకు నచ్చిన వృత్తిలో సెటిల్ అవుతే అది అది వేరే వేరే లెవెలే అది.
అది ఇంకా దాని ఆనందమే వేరుంటది.
ప్యాషనే ఎప్పుడైతే ప్రొఫెషన్గా మారినప్పుడు అంతకంటే అద్భుతంగా ఉండదు.
మనకి బతుకు తెరు ప్రొఫెషనల్ నిజంగా. సో అన్న ఉద్యమం అన్నారు కదా, ఉద్యమంలో ఏ సింగర్ అంటే బాగా ఇష్టం, ఎవరి పాటలతో బాగా మోటివేషన్ అయినారు?
మోటివే గద్దరన్న ఇంకా ఆబ్వియస్లీ ఆయన గద్దరన్న.
అంతే, ఉద్యమం అంటేనే గద్దరన్న. నిజంగా నేను కూడా చిన్నప్పుడు ఫస్ట్ విన్న పాట గద్దరన్న పాటే.
అవును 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 అనే
గద్దరన్న పాటలు అన్నారు కదా, మరి గద్దరన్న కమ్మ మీద ఒక పాట, అద్భుతమైన పాట పాడిండు.
ఖమ్మం మెట్టు అడవులతోటి కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర, తారే తారే రారే రారే తారే రే తారా రే అరే, నిండు ముత్తైదు తెలంగాణము తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమ నీదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమ నీదమ్ము, ఎట్టోలా మట్టి చిప్పవు ఎట్టోలా మట్టి చిప్పవు గాయిదోలా గండ్రగొడ్డలి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మా తెలంగాణ.
గద్దరన్న అనగానే నాకు ఇంకోటి మల్లెతీగకు పందిరి వాళ్ళు గుర్తొస్తుంది. ఆయన రాసిన పాట, ఆయన నంది అవార్డు తెచ్చిపెట్టిన పాట, గద్దర్ గారికి తెచ్చిపెట్టింది, వందే మాతరం శ్రీనివాస్ గారికి తెచ్చిపెట్టిన పాట.
ఓకే శ్రీనివాస్,
ఆ పాట నేను పాడనా తెలుగు పాట ఆ వేదికలో పాడాను. చాలా నాకు మంచి పేరు తెచ్చిపెట్టిన పాట.
ఓకే, అవునా, పాడండి పాడండి అన్న.
ఒక్కసారి అవకాశం ఇస్తే ఒక చరణం పాడతా.
మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా. పెద్ద మనిషి వై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. అరే పెద్ద మనిషి వై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. అటువంటి నీ అన్నను కాదు చెల్లెమ్మా, నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లెమ్మా, అడవిలో నా నెమలి ఓలే చెల్లెమ్మా, నువ్వు ఆటలాడుకో పాట పాడుకో చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా, తోడ పుట్టకున్నా మీ రుణం తీర్చుకుంటా చెల్లెమ్మ. మీకే అది. తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ ఉద్యమం పాటలు పాడిన తర్వాత మళ్ళీ మన తెలంగాణ జానపదం అని మధ్యలో వస్తుంటుంది ఇక.
ఓకే.
అది అంటే జనాల్ని ఉర్రూ తొలగించాలి ఎప్పుడు. అదే కాకుండా కొంచెం ఆ షోని కొంచెం ఆట రక్తి రక్తి కట్టించాలంటే తెలంగాణలో ఉన్న ఆట పాట ఏంటి, మన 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 సంస్కృతి ఏంటి అవి చెప్తూ మధ్యలో మధ్యలో మన మన జానపదం ఉంటుంది, తెలంగాణ జానపదం, ఆ జానపదాలు పాడేవాళ్ళం.
అంతే రక్తి సంస్కృతి నిజంగా.
అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరేడి పళ్ళు నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరేడి పళ్ళు నేరియాలో, పల్లమ్మ ఓ పిల్ల నేరియాలో, నిన్ను పిల్లాడు తారావే నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరేడి పళ్ళు నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరేడి పళ్ళు నేరియాలో. అరే హైదరాబాదు కాడ నేరియాలో నాకు అద్దాల మేడ ఉంది నేరియాలో, హైదరాబాదు కాడ నేరియాలో నాకు అద్దాల మేడ ఉంది నేరియాలో, అద్దాల మేడ నమ్మి నేరియాలో నీకు అద్దాలు బుట్టలు తెస్తా నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరడి పళ్ళు నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరడి పళ్ళు నేరియాలో.
దప్పికైతే నిప్పులాంటి ఇప్ప పువ్వు సార ఉంది, సారా ఉన్నదంటే నొప్పి కూడా ఉండదంతే. ఏసుకోర సారబొట్టు చూసుకోర దాని పట్టు, అబ్బా ఏసుకోర సారబొట్టు చూసుకోర దాని పట్టు, ఎట్టా దొరకబడితే మామ నిన్నెట్టా దొరకబడితే మామ, ఎట్టా దొరకబడితే మామ నిన్నెట్టా దొరకబడితే మామ, హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా హొయ్యారే హొయ్యా హొయ్యా.
సో విమలక్క సాంగ్స్ కూడా ఏమన్నా?
అక్కని ఈ మధ్యకాలంలో కలిసా. అంటే కళలు ఎప్పుడు ప్రజల పక్షమే ఉండాలి, ప్రతిపక్షాలే ఉండాలి, ఎప్పుడు అధికార పక్షం ఉండొద్దు అన్న దానికి అక్క నిదర్శనం.
అక్క నిజంగా నిదర్శనం. ఇది ఉంది కదా, పల్లె పల్లె నా పల్లెలు
పల్లేరు మొలిసే పాలమూరులోన మన తెలంగాణలోన
పాత గోడలు పందిరి గింజల
పోయినాయి రేగినాయి,
ఇల్లులు పల్లె పల్లె నా.
పల్లేర్లు మొలిసే పాలమూరులోన మన తెలంగాణలోన. రీసెంట్గా తెలంగాణ వైతాళికుడు ముచ్చర్ల సత్యనారాయణ పాటని ఒక పాట అన్నగారు రాస్తే అక్క పాడింది.
ఉమ్. ఉమ్.
చాలా పాటలు విన్నాను.
ఇంకా నా ఉద్యమంలో ఇంకా ఎవరి సాంగ్స్ బాగా విని పాడేవారు మీరు?
కోరేటి పాటలు అద్భుతంగా ఉంటాయి. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది.
ఇవన్నీ తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచార్యుడి అమరుడు అమరుడు అవడంతో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తుగా లేచింది.
అవును, చాలా
ఆ ఉద్యమంలో ఆ పాట అంటే ఆ ఉవ్వెత్తున లేవడంతో పాటు ఆయన యొక్క అమరత్వాన్ని కొనియాడుతూ మిట్టపల్లి సురేందర్ రాసిన పాటని, అంటే ఆయన ఒక వేరే సందర్భంలో రాయగా ఆ పాటని ఈ అమరుడికి అంకితం ఇస్తూ ఆ వేలో పాడి ఆ పాటకి మరింత అందాన్ని తీసుకొచ్చి దాన్ని పాపులర్ చేశాడు.
అంకితం చేసి. అవును.
ఉద్యమంలో చాలా దానికి చాలా పేరు వచ్చింది. ఆయన కూడా చాలా పేరు తీసుకొచ్చిన పాట.
అవును.
ఒక్కసారి ఆ పాట. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసెవో బ్రహ్మదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. తెలుసుంట చెట్టంత నా బిడ్డను, తెలుసుంట చెట్టంత శ్రీకాంతును తిరిగి తెచ్చి అగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవ, తల్లి కొనసేమిటో నీవు ఎరుగవురా.
పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నీవని మొక్కి ధీమాగా ఉన్నాను. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నీవని మొక్కి ధీమాగా ఉన్నాను. నా కన్న బిడ్డపై ఈశ్వరా, నా కన్న బిడ్డపై ఈశ్వరా, నీ కరుణ ఏమైందిరా కొడు. నా కన్న బిడ్డపై ఈశ్వరా, నీ కరుణ ఏమైందిరా శంకరా. నీ సతికి గణపతిని ఇచ్చావురా, నీ సతికి గణపతిని ఇచ్చావురా, ఈ తల్లిపై నీ మతి ఏమైందయ్యా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. శివరాత్రిని శిలకు నైవేద్యమైనాను, దీపమారాని కపడిగా పులున్నాను. కళ్ళలో వేకువా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. శివరాత్రిని శిలకు నైవేద్యమైనాను, దీపమారాని కపడిగా పులున్నాను. కళ్ళలో వేకువా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదట శంకరా. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వర, చిన్న చీమైన కుట్టదట శంకరా. అందుకే రాసావ నారాతను, అందుకే రాసావ నారాతను, పూలు రాలిన చెట్టుల నా గీతను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవ, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
నిజంగానా సూపర్ పాడారు.
అవును.
మళ్ళీ సాయిచంద్ అన్న వాయిస్ ను మీరు గుర్తు చేసినట్టు అనిపిస్తుంది.
ఆయన అంటే వారంత పాడలేను కానీ చాలా అంటే ఆ వాయిస్ని మనం ఇంకా అసలు ఆయన రీప్లేస్ చేయలేము.
చేయలేం, కానీ మీరు పాడుతుంటే నిజంగా దాని అన్న వాయిస్ దగ్గరికి వెళ్ళినట్టుగా అనిపించింది నాకు.
అవును. <laughs> ధన్యవాదాలు.
సో.